వాకలపూడిలో ఏ ఎల్ ఐ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరం మూడు మూడు వందల మందికి హాజరు. ఏ ఎల్ ఐ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ మరియు శ్రీ సూర్య కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో వాకలపూడి మత్స్యకారులు సామాజిక భవనంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సంస్థ సీఈఓ ఏటి రాంప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
దీనికి ముఖ్య అతిథులుగా కోరమండల్ senior vice president Jagannatham, G M Padmanabham, C S R head Vamsi మరియు విశ్రాంత సీనియర్ మేనేజర్ పిఎన్ఎన్ మూర్తిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వేటకు వెళ్లే మత్స్యకారులకు అది నీల లోహిత కిరణాల వలన మరియు ఉప్పు నీటి వలన ఒక రకమైన కార్నియల్ అల్సర్స్కి గురి కావడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరం వల్ల కార్నియల్ అల్సర్ ముందుగా గుర్తించి మరియు ట్రీట్మెంట్ అందించడం ద్వారా సముద్రంలో వేటకు వెళ్లే మత్స్యకారులకు ఫిషర్మెన్ కెరటోపతి అనే కంటి జబ్బు గురి కాకుండా నివారించుకోవచ్చని తెలిపారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన కోరమండల్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ జగన్నాథం మాట్లాడుతూ, ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తూ అందరితో నివారణకి కృషి చేస్తున్న శ్రీ సూర్య కంటి ఐఎల్ఐ ఫౌండేషన్ మరియు శ్రీ సూర్య కంటి ఆసుపత్రి సేవలు అభినందనీయమని కొనియాడారు. ఈ వైద్య శిబిరంలో సుమారు మూడు వందల మంది మత్స్యకారులు, ఇతర పేద ప్రజలు ఉచిత కంటి పరీక్షలు చేయించుకోవడం జరిగింది. అవసరమైన వారికి కళ్ళజోళ్లు, కంటి ఆపరేషన్లు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి పాండురంగారావు, స్లంబర్జర్ కంపెనీ సిఎస్ఆర్ ప్రతినిధులు రమణ, జాన్, రాధాకృష్ణ, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు గంటా ప్రసాద్, ఫిషర్మ్యాన్ కమిటీ హాల్ అధ్యక్షులు చొక్కా రాజు, చొక్కా నల్లబాబు మరియు జనసేన నాయకులు, ఏఎల్ఐ ఫౌండేషన్ మరియు శ్రీ సూర్య I care hospital సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామ్ ప్రకాష్, chief executive officer, A L I foundation అనే స్వచ్ఛంద సేవా సంస్థ మరియు శ్రీ సూర్య కంటి ఆసుపత్రికి నేను చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు అంధత్వ నివారణలో భాగంగా ఏ ఎల్ ఐ ఫౌండేషన్ మరియు శ్రీ సూర్య కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని వాకలపూడి గ్రామం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వందల మంది ఫిషర్మ్యాన్ మరియు పేదవారు విచ్చేసి సమగ్రమైన కంటి పరీక్షలు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ I camp ముఖ్య ఉద్దేశం ఏమనగా, సముద్రంలో వేటకెళ్లే మత్స్యకారులకు ఒక రకమైన కార్నియల్ అల్సర్కి గురి కావడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళు ఉప్పు నీటికి గురి కావడం వల్ల, అతి నీలలోహిత కిరణాలకి ఎక్స్పోజ్ అవడం వల్ల ఒక కార్నియల్ అంధత్వానికి గురి కావడం అవుతుంది. వాళ్ళు untreated corneal ulcers, fisherman keratopathy అనే ఒక కార్నియల్ అంధత్వానికి గురి కావడం జరుగుతుంది. ఈ కార్నియల్ అంధత్వాన్ని సరే సరైన సమయంలో గుర్తించి సమగ్రమైన ట్రీట్మెంట్ ఇప్పించడం ద్వారా ఫిషర్మ్యాన్ కెరటోపతి అనే జబ్బు గురి కావడంగా ఈ I camp వల్ల మేము వాళ్ళకి సహాయక సహాయ సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించిన లోకల్ లీడరు శ్రీ గంటా ప్రసాద్ గారు, అలాగే ఈ కమ్యూనిటీ హాల్ ప్రెసిడెంట్ రాజు గారు మరియు గ్రామ ప్రజలందరూ కూడా మా కంటి వైద్య శిబిరానికి వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరమండల్ international limited senior vice president Shri Jagannatham గారు, అలాగే జిఎంహెచ్ఆర్ పద్మనాభం గారు, కోరమండల్ సిఎస్ఆర్ హెడ్ వంశీ గారు పాల్గొని ఈ కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మరియు స్లంబజార్ కంప కంపెనీ సిఎస్ఆర్ ప్రతినిధులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించిన వాకలపూడి గ్రామ ప్రజలకు, అలాగే ఇక్కడ ఉన్న గంటా ప్రసాద్ గారికి, మా మీడియా మిత్రులు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you so much అండి.